ఇక అరుదుగా కనిపించే బ్రహ్మకమలం దర్శనం గోదావరి జిల్లాలో మరొకసారి దర్శనమిచ్చింది. దీంతో రాత్రి మాత్రమే కనిపించే ఆ బ్రహ్మకమలాన్ని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు చేరుకున్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇలాంటి బ్రహ్మకమలం మా ఇంట పూయడం ఎంతో ఆనందంగా ఉందంటున్నారు ఆ కుటుంబ సభ్యులు. ఆ కుటుంబ సభ్యుల్లో ఉన్న చిన్నపిల్లలు కూడా మన లోకల్ ఎయిటీన్తో ప్రత్యేకంగా మాట్లాడారు. నిజానికి సాక్షాత్తు విష్ణు రూపం మహాలక్ష్మీదేవి రూపంగా కొలుస్తూ ఉంటారు బ్రహ్మకమలాన్ని. అర్ధరాత్రి సమయంలో కాకినాడకు సంబంధించి పాత బజార్ ప్రాంతం ఒక నివాసంలో ఈ బ్రహ్మకమలం దర్శనమిచ్చింది. ఇంకేముంది, రాత్రి పన్నెండున్నర గంటల సమయంలో ఆ కుటుంబ సభ్యులంతా పసుపు కుంకుమ సమర్పించి ప్రత్యేక హారతులు అందజేశారు. ఈ విషయం తెలియడంతో అర్ధరాత్రి సైతం ఆ బ్రహ్మకమలాన్ని దర్శించుకునేందుకు భక్తులు, చుట్టుపక్కల నివాసవాసులు కూడా చేరుకున్నారు. అయితే ఉదయం చేరుకుని దర్శించేసరికి ఆ పువ్వు ముడిచిపోయిన పరిస్థితి నెలకొంది. కేవలం రాత్రి సమయంలో మాత్రమే బ్రహ్మకమలం దర్శనమిస్తుంది.
హాయ్ అండి, మాది పాత బజార్ వీధి. మా ఇంటికాడ బ్రహ్మకమలం అయితే పూసింది. సాక్షాత్తు మేము వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిగా భావిస్తాం. ఆ ఓన్లీ అది నైట్ పూటే పూస్తుంది. పూసిన ఒక్క గంట కూడా మా ఫ్రెండ్స్ అండ్ మా my family వచ్చి దర్శించుకున్నారు, పూజలు అవి చేశారండి. పొద్దున్న మా ఫ్రెండ్స్ వాళ్ళతో చెప్పానండి, వాళ్ళు చూసిన వెంటనే ముడిచిపోయింది. ఎలాగైనా మా ఇంట్లో బ్రహ్మకమలం పూయడం మాకు చాలా అదృష్టం అండ్ చాలా మాకు సంతోషంగా ఉంది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మా ఇంటి దగ్గరికి వచ్చి బ్రహ్మకమలాన్ని దర్శించుకుని హారతులు అవి ఇచ్చారండి.
ఏ ఏది ఏమైనా మే మాస శివారులో పాత బజార్ ప్రాంతంలో ఈ బ్రహ్మకమలం మా నివాసంలో పోయడం ఎంతో ఆనందంగా ఉందంటున్నారు ఆ కుటుంబ సభ్యులు.